రంపెల్‌స్టిల్ట్‌స్కిన్ ఒక పరీకథ. ఒకప్పుడు ఒక గరీబు ఆట కొట్టే మనిషి ఉండేవాడు. అతనికి ఒక అద్భుతమైన అందమైన కుమార్తె ఉండేది. ఒకరోజు రాజు అతన్ని తన ఆస్థానానికి పిలిచాడు. తనని చూసి ప్రభావితం చేయాలని ఆ ఆట కొట్టే మనిషి చెప్పాడు, నా కుమార్తె గడ్డిని బంగారంగా మార్చగలదు. ఇది విన్న రాజు వెంటనే ఆ ఆట కొట్టే మనిషిని తన కుమార్తెను రేపు రాజమహాలానికి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. రేపటి రోజు రాజు ఆ అమ్మాయిని ఒక పెద్ద గడ్డితో నిండిన గదిలోకి తీసుకెళ్లి, ఈ గడ్డి అంతా రాత్రికి రాత్రే బంగారంగా మారాలి, లేకపోతే నీ ప్రాణాలు పోతాయి అని చెప్పాడు. ఇలా చెప్పి రాజు తలుపు వేసి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి భయంతో వణికిపోయింది మరియు ఏడవడం ప్రారంభించింది. అప్పటికే ఒక్కసారిగా తలుపు తెరచిన శబ్దం వినిపించింది. ఓ చిన్న అపురూపమైన మనిషి లోపలికి వచ్చాడు. అతడు తెల్లటి ప్యాంటు మరియు ఎర్రటి చుక్కలతో కూడిన కోటు ధరించాడు. అతని తలపై రెక్కలతో అలంకరించిన టోపీ ఉండేది. అతడు అడిగాడు, సుందరి అమ్మాయి, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? ఆ అమ్మాయి బదులుగా చెప్పింది, నేను గడ్డిని బంగారంగా మార్చలేను. కాని అది చేయలేకపోతే నా ప్రాణాలు పోతాయి. ఆ చిన్న మనిషి చెప్పాడు, నేను నీకు సహాయం చేయగలను, కాని అందుకు నీవు నాకేమి ఇస్తావు? ఆ అమ్మాయి తన మెడలో ఉన్న గొలుసును అతనికి ఇచ్చింది. ఆ మనిషి ఆ గొలుసును తీసుకుని రాత్రంతా గడ్డిని బంగారంగా మార్చాడు. ఉదయానికల్లా ఆ గది మొత్తం బంగారంతో నిండిపోయింది మరియు అతడు కనిపించకుండా పోయాడు. రాజు ఉదయానికల్లా చూసి ఆశ్చర్యపోయాడు. కాని అతనికి ఇంకా ఎక్కువ కావాలని ఆశ పెరిగింది. మరో రోజు రాజు ఆమెను మరింత పెద్ద గదిలో మరింత ఎక్కువ గడ్డితో పంపించాడు. ఇది కూడా బంగారంగా మారాలి అని చెప్పాడు. ఆ అమ్మాయి మళ్లీ ఏడవడం ప్రారంభించింది. అప్పుడు ఆ చిన్న మనిషి మళ్లీ వచ్చాడు. నేను నీకు మళ్లీ సహాయం చేయగలను, కాని నీవు నాకు ఏమివ్వగలవు అని అడిగాడు. ఈసారి ఆ అమ్మాయి తన వేల్లోని ఉంగరాన్ని అతనికి ఇచ్చింది. ఆ చిన్న మనిషి మరోసారి రాత్రంతా గడ్డిని బంగారంగా మార్చి ఉదయానికల్లా మాయమయ్యాడు. రాజు ఇది చూసి మరింత ఆనందించాడు. ఇప్పుడు తనకు చాలా బంగారం వచ్చిందని, అతను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మరింత సంపన్నుడవుతానని అనుకున్నాడు. ఇకపై రాజు ఆ అమ్మాయిని మరింత పెద్ద గదిలో మరింత ఎక్కువ గడ్డితో ఉంచి, ఇది కూడా బంగారంగా మారితే నేను నిన్ను రాణిగా చేస్తాను అని చెప్పాడు. ఆ అమ్మాయికి ఇక అర్పించడానికి ఏమీ మిగలలేదు. ఆ చిన్న మనిషి మళ్లీ వచ్చి, నీవు నాకు ఏమివ్వగలవు అని అడిగాడు. ఆమె దగ్గర ఏమీ మిగలకపోవడంతో ఆ చిన్న మనిషి చెప్పాడు, ఒకవేళ నీవు రాణి అయితే నీ మొదటి పిల్లను నాకు ఇస్తావా? ఆ అమ్మాయి రాణి అవుతానని ఊహించలేదు, అందుకే వెంటనే అంగీకరించింది. మరోసారి ఆ చిన్న మనిషి గడ్డిని బంగారంగా మార్చాడు.
ఉదయానికల్లా రాజు వచ్చి చూసి ఆనందించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఒక సంవత్సరం తర్వాత ఆ రాణికి ఒక అందమైన శిశువు పుట్టింది. ఇప్పటికే ఆ చిన్న మనిషిని మరచిపోయిన ఆమె ఒక్కసారిగా అతడు ప్రత్యక్షమై, నాకు నీ బిడ్డను ఇవ్వు అని చెప్పాడు. రాణి భయపడిపోయింది. దయచేసి నన్ను విడిచిపెట్టు, నేను నీకు ఎంతైనా బంగారం ఇస్తాను అని వేడుకుంది. అప్పుడు ఆ చిన్న మనిషి, సరే, నేను నీకు మూడు రోజులు సమయం ఇస్తాను. నా పేరు ఏమిటో చెప్పగలిగితే నీ బిడ్డ నీదే అని చెప్పాడు. మొదటి రోజు రాణి అన్ని రకాల పేర్లను చెప్పింది. కాని అతడు, లేదు లేదు, అది నా పేరు కాదు అని నవ్వుతూ చెప్పాడు. రెండవ రోజు రాణి తన సేవకులను దేశమంతా చుట్టి విచిత్రమైన పేర్లను సేకరించమని పంపించింది. కాని వాటిలో ఏ పేరూ సరిపోలలేదు. మూడో రోజు ఆమె సేవకుడు ఒక వార్తతో తిరిగి వచ్చాడు. రాణి, నేను అడవిలో ఒక చిన్న మనిషిని చూశాను. అతడు ఒక మంట చుట్టూ గెంతుతూ గానం చేశాడు. ఈ రోజు నేను అన్నం వండుతాను, రేపటి బిడ్డ నాదవుతుంది. ఎవరూ ఊహించలేరు, నా పేరు రంపెల్‌స్టిల్ట్‌స్కిన్. రాణి ఎంతో సంతోషించింది. ఆ చిన్న మనిషి మళ్లీ వచ్చినప్పుడు రాణి తప్పుదోవ పట్టించేందుకు కొన్ని ఇతర పేర్లు చెప్పింది. కాని చివరికి మెల్లగా, నీ పేరు రంపెల్‌స్టిల్ట్‌స్కిన్ అని చెప్పింది. అది విన్న ఆ చిన్న మనిషి చాలా కోపంగా, ఇది ఎవరో చెప్పే ఉంటారు, లేకపోతే నీకు ఎలా తెలిసింది అని అరవసాగాడు. అతను అంత రగిలిపోయి తన పాదాన్ని నేలలో బలంగా కొట్టాడు. అప్పుడు అతని కాలు నేలలో ఇరుక్కుపోయి బయటకు తీయడానికి ప్రయత్నిస్తూ కాళ్లు విరిగిపోయాయి. అతను అరుస్తూ పారిపోయాడు. ఇక మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. రాణి తన బిడ్డతో సంతోషంగా జీవించసాగింది. రాజ్యం సంతోషంగా ఉండిపోయింది.